Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. పొద్దున ఏడింటికి మేమైతే గాజీపూర్ అయితే దాటేసాము. ఇంకొక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. వన్ ఫిఫ్టీ వన్ థర్టీ ఆ మధ్యలో అయితే మన unloading point అయితే ఉంటుంది. యాక్చువల్గానైతే మేము ఈ రోజు రాత్రికి వద్దాం అన్న ప్లాన్లోనైతే ఉండాం. అక్కడ నుండి బయలుదేరేటప్పుడు మనకి ఎట్లాగో టైమింగ్ లోడ్ కాదు కాబట్టి నిమ్మలంగా వెళ్ళిపోవచ్చులే, సరదాగా ఆడుతూ పాడుతూ వంటలు గిట్లా చేసుకుంటూ మంచిగా అని చెప్పేసి అనుకున్నాం. తీరా నిన్న మధ్యాహ్నం పన్నెండింటికి ఇక్కడ పార్టీ ఉంటాడు కదా, కోకోనట్ పార్టీ, ఆయన ఫోన్ చేసి రేపు మధ్యాహ్నం రెండింటి వరకు అయితే రండి, లేకపోతే శుక్రవారం అయితే మా బీహార్ మొత్తం హాలిడే, మీకు సండే ఎట్లా హాలిడే ఉంటుందో మాకు శుక్రవారం హాలిడే ఉంటుంది అని చెప్పేసి అనేసరికి ఇక అప్పటి నుండి మొదలు పెడితే కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ వచ్చుడే వచ్చుడు వస్తాను. ఇంత మంచిగా వచ్చినాం అసలు మామూలుగా ఉండదు అని అనుకున్నానులే, కానీ సడన్గా ఒక దగ్గర రూట్ మిస్ అయినాం. రూట్ మిస్ అయ్యి వేరే దగ్గరికి పోయి తలకాయ నొప్పి, అంతా చిన్న చిన్న రోడ్లు. అసలు ఆ రోడ్లు వీడియో తీయలేదులే కానీ ఆ రోడ్లు చూస్తే అరే ఈ అమ్మ గిన్నెలేట పోయిర్రా బాబు అని చెప్పేసి అనుకుంటారు. అంత ఘోరంగా ఉన్న రోడ్లలోనైతే ఎట్నో అట్లా తిప్పలు పడి తిప్పలు పడి తిప్పలు పడి మళ్ళీ వచ్చి మనం మెయిన్ రోడ్డుకి అయితే కలుసుకున్నారా. ఈ మొత్తం అసలు ఏ రోడ్డు ఎటుపోలేదు, ఏం కథ లేదు, రాంగ్ రూట్లే మొత్తం సంపురి. అయితే ఎట్నో అట్లా తిప్పలు పడి ఈ రోడ్డు అయితే ఎక్కేసినాం. ఇంకొక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ లోపు మనకు unloading point అయితే ఉంది. ఆ బండిలో ఒక టన్ అయితే ఎక్కువ అయితే ఎక్కిందనమాట. అంటే ఓవర్లోడ్ కాదు, మనకు కొబ్బరికాయ లోడ్ వేసుకుంటే ఎట్లా అంటే ఇరవై ఒక్క టన్నుకి వాళ్ళు కిరాయి అయితే పే చేస్తారు. అంటే మనకి ఇరవై ఒక్క టన్ను కంటే ఒక టన్ను ఎక్కువ వచ్చినా మళ్ళీ పైన మనకు సమ్ అమౌంట్ అయితే ఉంటుంది. అంటే ఒక్కొక్క ఆఫీస్ ఒక్కొక్క తీరుగానైతే రాస్తారు, అందుకనే అమౌంట్ ఎంతో అయితే నేను చెప్పట్లేను. సో మన దాంట్లోనైతే ఇరవై రెండు టన్నుల రెండు వందలు అయితే ఎక్కిందనమాట లోడు. సో మనం అన్లోడ్ పాయింట్ దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ అక్కడ కాటా పెట్టుకోవాలి. ఫుల్ బాడీ కాటా పెట్టేసుకొని మళ్ళీ ఎంటీ బాడీ కాటా పెట్టేసుకోవాలి అన్లోడ్ అయ్యాక. ఇలాంటి interesting videos, truck related videos అన్నీ మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ట్రక్ గురించి మీకు చాలా నాలెడ్జ్ అయితే పెంచడానికి అయితే నేను ట్రై చేస్తాను. కాకపోతే నా దాంట్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ తక్కువే, మీకు తెలుసు. మన దాంట్లో సబ్జెక్ట్ అయితే ఉంటుంది ఆ ఫీల్డ్ గురించి. సో ఇలాంటి కంటెంట్ అయితే మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మావుకి దగ్గరలో ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది. అంటే బండి సేమ్ క్యాబిన్ బండి, టిప్పర్ అనుకుంటా మేబీ, ఫ్రంట్ టైర్ పగిలిపోయింది. ట్రైలర్ వెహికల్ ఒకసారి ఆపి దాని పరిస్థితి ఏందో ఒకసారి అయితే చూద్దాం. టైర్ అయితే మొత్తం పగిలిపోయి పడిపోయింది బండి. ఇటు దించినట్టున్నాడు ఏ పాటు.
गिर गया पूरा ऊपर। ड्राइवर कौन है? ऊपर से आया नीचे से? ऊपर से। आप ठीक है ना? आप ठीक है? मालिक को कॉल किया है क्या? ठीक है। చిన్న పోరం లెక్కున్నాడు బండి నడిపే పిల్లగాడు. పైనుండి వచ్చుకుంటా నిద్రపోయినట్టున్నాడు. ఏపాట అక్కడ ఉన్నాయి కదా సిమెంట్ దిమ్మెలు, వాటికైతే కొట్టేసుకొని వచ్చి ఇటు కిందికైతే దింపేసిండు. మొత్తానికి పడిపోయింది బండి, ఫ్రంట్ టైర్ అయితే పగిలిపోయింది. చాలా మంది నన్ను అడిగే ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, హైవే మీద టూ లైన్స్ ఉన్నప్పుడు ట్రక్స్ ఎప్పుడైనా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి కదా, మీరు ఎందుకు రైట్ సైడ్ తీసుకొని వెళ్తా ఉన్నారు అని చెప్పేసి అయితే నన్ను అడుగుతూ ఉన్నారు. సో దీనికి ఒక సింపుల్గా ఆన్సర్ ఏంటిదంటే, బైకర్స్, మెయిన్ థింగ్ బైకర్స్ వల్ల. బైకర్స్ ఎట్లా అంటే లెఫ్ట్ సైడ్ నుండి ఓవర్టేక్ చేస్తూ ఉంటారు మోస్ట్లీ. అసలు ఇప్పుడు నేను ఈ జర్నీ, ఈ రెండు వేల కిలోమీటర్ల జర్నీ నాది ఏదైతే ఉందో, అసలు కార్లు కూడా ఆ చిన్న సందు ఎంత ఉంటుంది, అది గిత్తత్తు ఉంటుంది. అంటే ఒక చిన్న కారు పట్టొచ్చు, ఒక ఇలాంటిది స్విఫ్ట్ లాంటిది అయితే పడుతుంది ఆ సందులో. ఒకవేళ నాకు రైట్ సైడ్లో ఏదైనా వెహికల్ ఉందనుకోండి, ఇదే కార్ కానీ బైక్ కానీ లెఫ్ట్ సైడ్ నుండి జమ్మున ఉరికొస్తూ ఉన్నారు, ఉరికొచ్చి సో ఈ మూల అనేది నా బండికి అయితే మిర్రర్స్ ఉన్నాయి, ప్రాక్సిమిటీ మిర్రర్స్ ఉన్నాయి, ఎందుకంటే నాకు అక్కడ కనిపిస్తుంది. కాకపోతే నేను ముందు రోడ్డు చూసి నడపాలనా, ఊకే అదే ప్రాక్సిమిటీ మిర్రర్ చూసుకొని లెఫ్ట్ సైడ్ నుండి ఎవడన్నా వస్తాడా వస్తాడా అని నడపాలా? సో లారీ డ్రైవర్స్ ఎక్కువ శాతం రైట్ సైడ్లో నడపడానికి కారణం అయితే అదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఎట్లాగో మెదడు ఉండదు లెఫ్ట్ సైడ్ నుండి ఓవర్టేక్ చేసే వాళ్ళకి. ఎప్పుడైతే లెఫ్ట్ సైడ్ నుండి ఓవర్టేక్ చేసుడు బంద్ చేస్తారో అప్పుడు లారీలన్నీ లెఫ్ట్ లైన్లోనే వెళ్ళిపోతాయి అన్నమాట. వాళ్ళు ఓవర్టేక్ చేసేది ఉంటే డైరెక్ట్ రైట్ సైడ్కి ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోతే బెటరే కదా, ఎవరికి ఇబ్బంది ఉండదు. చాలా వరకు మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ ఎందులో కానీ చూసే ఉంటారు, చప్పున వస్తారు, బ్లైండ్ స్పాట్లో టర్నింగ్ ఓవర్టేక్ చేస్తారు, ఆ ముందు బంపర్కి తాకుతారు, కింద పడతారు. కింద పడితే లెఫ్ట్ సైడ్ వాళ్ళు అటు సైడ్ పడితే పర్లేదు, ఒకవేళ ఇటు సైడ్ పడ్డారనుకోండి టైర్ కింద పడితే ఏమన్నా ఉందా, కథం అక్కడనే స్పాట్, తలకాయ ఎక్కి పీకుతుంది. మనకు హెల్మెట్లు పెట్టుకునే అలవాట్లు ఎట్లాగో లేవు కాబట్టి ఆ తలకాయ టైర్ కింద పడ్డది అనుకోండి, ముప్పై ఐదు టన్నుల లారీ ఇది ఒక్కతే ఎట్లుంటుంది, పీస్ పీస్ అయిపోతుంది. సో అందుకే మోస్ట్లీ ట్రక్ డ్రైవర్స్ అనేవాళ్ళు రైట్ సైడ్కి ఉంటే సేఫ్గా అనుకుంటారు అన్నమాట. ఎందుకంటే అటు సైడ్ నుండి ఓవర్టేక్ చేయరు, ఎవరైనా ఓవర్టేక్ చేసినా కూడా లెఫ్ట్ సైడ్లో ఓవర్టేక్ చేస్తూ ఉంటారు, మనకి ఇబ్బంది ఉండదు, బ్లైండ్ స్పాట్ అనేది ఏమి ఉండదు. సపరేట్గా వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు, మన దారిలో మనం వెళ్ళిపోతామని చెప్పేసి మోస్ట్లీ ఆ విధంగా రైట్ సైడ్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఎప్పుడైతే ఇండియా మొత్తం మంచిగా ట్రాఫిక్ రూల్స్ అయితే పాటిస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా ట్రక్ డ్రైవర్స్ కూడా ఎవరికి సంబంధించిన లైన్లో వాళ్ళు అయితే వెళ్ళిపోతారు కదా. అండ్ నేనైతే కరీంనగర్ నుండి ఇక్కడి వరకు మనకి ఇదే రోడ్డు కాబట్టి క్రూజ్ కంట్రోల్లోనే ఆపరేట్ చేసుకుంటా ఎక్కువ శాతం అయితే బండి వస్తూ ఉన్నాను. మనకు మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ కూడా అక్కడ నుండి ఇక్కడ వరకు ఎప్పుడు కూడా బండి ఆగినప్పుడే ఏసీ ఆఫ్ చేయడం, బండి ఆన్ చేయగానే మళ్ళీ గ్లాసెస్ లేపేసి ఏసీ అయితే ఆన్ చేశాను. ఫుల్ ఏసీ ఇప్పటి వరకు దగ్గర దగ్గర పద్దెనిమిది వందల కిలోమీటర్లు అయితే వచ్చినాం రావులపాలెం నుండి ఇక్కడి వరకు. అక్కడ నుండి ఇక్కడ వరకు బండి స్టార్ట్ చేస్తే ఏసీ ఆన్లోనే ఉంచుకొని ఇట్లా క్రూజ్ కంట్రోల్ యూజ్ చేసుకుంటానైతే వచ్చాను. నాకు వచ్చేసి బండి ఇప్పుడు యావరేజ్ మైలేజ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ గానైతే ఉంది. If in case మనం ఏసీ యూజ్ చేసుకోకుండా నార్మల్గా వచ్చేస్తే త్రీ పాయింట్ ఎయిట్ అట్లా వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. బండి మైలేజ్ తేడా ఉంటుంది, ఒక వన్ ఆర్ టూ పాయింట్స్ తేడా ఉంటుంది. Three point seven three point six ఆ విధంగానైతే వస్తుంది. ఉధృతంగా ప్రవహిస్తున్న గంగా నది, ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి. వెనకట రాగి నాణ్యాలు ఉండేది కాబట్టి నదులలో వాటర్లో నాణ్యాలు వేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మనం రూపాయి బిళ్ళలు వేయాల్సి అయితే వస్తూ ఉంది, రాగి నాణ్యాలు మన దగ్గర లేవు కాబట్టి. ఇప్పుడు మనం వచ్చేసి బర్లాగంజ్లోనైతే ఉన్నాము. ఇక్కడ నో ఎంట్రీ అయితే ఏం లేదంట. అంటే నేను ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అయితే కనుక్కున్నా. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ గోపాల్గంజ్ రోడ్ అయితే వస్తుంది. ఇక మనకు ఆ రోడ్డుకి వెళ్ళిపోయామంటే ఇక ఎక్కడ ఆగేది లేదు. డైరెక్ట్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళిపోతే డైరెక్ట్ వెళ్ళిపోతాం అనమాట అన్లోడింగ్ పాయింట్కి. ఫుల్ ట్రాఫిక్, ఈ టుక్ టుక్లే ఎక్కువ ఉన్నాయి. టుక్ టుక్లు అంటే తెలుసుగా, ఇక్కడ ఉన్న ఆటోలు ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రిక్ ఆటోలు, వీటిని అయితే టుక్ టుక్ అంటారు. టుక్ టుక్లే బొచ్చడు ఉన్నాయి ఇలా. సప్పున ఉరుకుతారు, ముంగంటనే చూస్తారు, చూడు మించి జొరుతారు. కానీ భలే రోడ్లలో అవుతుంది జర్నీ. అటు వాటరు ఇటు వాటరు, మధ్యలో చక్కగా లేని రోడ్డు, ఓవర్లోడ్ బండ్లు, అలా సాఫీగా జరిగిపోతా ఉంది మన జర్నీ వచ్చేసి. టైము టెన్ ఫార్టీ అవుతుంది. రెండింటి వరకు రమ్మన్నాడు. ఈ రోడ్డు ఇట్లా ఉండి మన ముంగట ఈ ఓవర్లోడ్ బండ్లు ఉంటే మనం రెండింటి వరకు బోర్డు కూడా కష్టమే అనిపిస్తుంది నాకైతే. ట్రై చేద్దాం, కాకపోతే ఇలా ఓవర్టేక్ చేసేసి నిమ్మలంగా కొంచెం రోడ్డు అంటే ఈ ఇటు పక్కన వాటర్ లేకుండా నార్మల్గా ల్యాండ్ ఉంటుంది కదా, సో అలాంటి ఏరియాకి వెళ్ళిపోయి సప్న ఓవర్టేక్ చేసేసుకొని బయలుదేరదాం. బల్లార్షాలో కొట్టించిన ఫుల్ ట్యాంక్ అయితే ఇప్పటి వరకు అయితే వచ్చింది. ఇంకొక టెన్ పర్సెంట్ డీజిల్ మాత్రమే ఉంది వెహికల్లో. ఇంకొక పదివేలు కొట్టించుకుంటే అన్లోడ్ చేసుకొని మళ్ళీ లోడ్కి అయితే వెళ్ళిపోవచ్చు. నేను ఇట్లా అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పుడైనా ఇట్లా లోడింగ్ పాయింట్కి వెళ్ళేటప్పుడైనా డీజిల్ తక్కువ ఉండే విధంగానైతే చూసుకుంటాను. ఎందుకంటే బయట మంచి వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, మంచి వాళ్ళు అంటే తెలుసు కదా, డీజిల్ దొంగలు అయితే ఎక్కువ ఉన్నారు కదా. సో అట్లా అని చెప్పేసి నేను అన్లోడింగ్ పాయింట్కి రీచ్ అయ్యేటప్పుడు కానీ డి లోడింగ్ పాయింట్కి అయినా వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా ఆగాల్సిన సమయం అయితే అవుతుంది కదా ఆ టైంలో, కాబట్టి తక్కువ డీజిల్ అయితే ఉండేలా చూసుకుంటాను. ఎందుకంటే మనకు నష్టం జరిగినా ఎక్కువ నష్టం జరగకుండా ఉండడానికి. ఇక్కడ వర్షాలు బాగా ఉండడం వల్ల అక్కడ చూడండి గోడే కుంగిపోయింది ఆ ఇంటిది. మొత్తం ఎక్కడికక్కడ నీళ్ళు అయితే నిలబడిపోయినాయి. వర్షాలు గట్టిగా వస్తే మాత్రం గట్టిగా వస్తాయి, లేకపోతే అసలే ఉండవు. ఇప్పుడు మాత్రం ఎండ మాత్రం సంపుడు చంపుతాను. దగ్గర దగ్గర నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంది. బండ్లకెళ్ళి బయటికి దిగితే ఈ విమానం మొత్తం అవుతుంది.
నీ బుల్లెట్టు బండకి వచ్చే తప్ప గుడు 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 గుడు.
మొత్తం చిన్న చిన్న రోడ్లు అయితే ఉన్నాయి. ఇంతకుముందు బ్రిడ్జి చూసారు కదా ఎలా ఉందో. ఓన్లీ ఒక బండి పడుతుంది మనది. మన దానికి అటు ఒక జానడు ఇటు ఒక జానడు ప్లేస్ మాత్రమే ఉంది. సో అలాంటి చిన్న చిన్న రోడ్లలో మన ప్రయాణం అయితే జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ ముందు ఒకటి రైల్వే ట్రాక్ అయితే ఉంది. ఈ బండి వెనక బయటపోదాం. మొత్తం ఇక్కడ టిప్పర్లు, టిప్పర్ ట్రాలీలు అయితే ఘోరంగా నడుస్తూ ఉన్నాయి. అంటే మొత్తం కంకర ఇసుక అయితే బాగా తిరుగుతూ ఉంది. ఏమైందే కాక? అబ్బర బిడ్డు. బీహార్కి అయితే ఎంటర్ అయితే అవుతున్నాం. మనకి ఇక్కడ బార్డర్స్ అయితే తీసేశారులే కానీ ఇక్కడ ఒకరిద్దరు అయితే ఉంటారు కదా కానిస్టేబుల్స్, వీళ్ళు అయితే మారడం లేదు. ఇక ఎంతో అంత అడుగుడు అది ఇది అయితే చేస్తా ఉన్నారు ఇక్కడ. షాపేసలు అంటాడు అసలు మనకి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు కానీ
హర్షిక బతిలాడుతాను.
అదే మరి. బీహార్ని యూపీని వేరు చేసే నది ఇది. ప్రతి ఒక్క దగ్గర ఒక డిస్టిక్ వేరైనా ఒక స్టేట్ వేరైనా ఏదైనా ఏదో ఒకటి ఈ విధంగానైతే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ బీహార్ వాడు ఉంటాడా? అసలు బార్డర్లు తీసేసిర్రు, అసలు వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరమే లేదు కానీ ఏదో అట్లా బతిలాడుతూ ఉంటారు. ఇక బీహార్లో ఎంటర్ అయిపోయినాం. ఈ నా కొడుకులు ఇక నాకు మరి మాటలు మంచిగా వస్తాయిలే కానీ బార్డర్లు అన్ని తీసేసినా ఈ నా కొడుకులు అయితే మారట్లేదు. అమ్మ జర రోడ్డు ఇక్కడ బెటర్ అనిపిస్తుంది బీహార్లో. ఇది ఎంతసేపు ఉంటుందో ఎంత దూరం ఉంటుందో. గోపాల్గంజ్ వచ్చేసి ఇంకా ఇంకా అరవై ఏడు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మన అన్లోడింగ్ లొకేషన్ వచ్చేసి. టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ అయితే అయితా ఉంది. రెండింటి వరకు పెట్టమన్నాడు. అరవై కిలోమీటర్లు హండ్రెడ్ మినిట్స్. రో రోడ్డు ఇట్లుంటే సప్పున వెళ్ళిపోవచ్చు, ఇట్లుంటే నిద్ర కూడా వస్తుంది.
వాడు ఎవడో కానీ నాయన పానం తీస్తాడు.
లెఫ్ట్ హ్యాండ్ బైక్లు వస్తాను.
మొత్తం సందు దొరుకుతుంది వాళ్ళు మొత్తం అత్తనే ఉన్నారు. పోలీస్ స్టేషన్ ఏంది ఇది? రోడ్ల మీద వారే బండ్లు. ఈ రోడ్డు ఉన్నదే గింత, దాని అటు ఇటు ఇద్దరు ఆపారు. పాత బండి కనీసం రోడ్డు తీసి పక్కకు పెట్టింది లేదు.
అది పట్టుకున్న బాబు.
పట్టుకున్నా పక్కకు వారేయాలి కానీ ఆ రోడ్డు మీద పెడితే ఇప్పుడు ఉన్నదే గింత రోడ్డు ఇది.
సో గైస్ unloading point దగ్గరికి అంటే నియర్ బై ఇంకొక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట గోపాల్గంజ్. ఇక్కడ నేను అన్లోడింగ్ పార్టీకి ఫోన్ చేస్తే ఇక్కడ టోల్ గేట్ అయితే ఉంటుంది, అక్కడ అయితే సైడ్కి ఆపేసుకోండి, నేను అమాలి వాళ్ళని అయితే ఫోన్ చేస్తాను, అమాలి వాళ్ళు వచ్చాక అక్కడ నుండి ఒక పర్సన్ పంపిస్తాను, ఆ పర్సన్ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాడు అని అయితే అన్నాడు. సో ఇక్కడనైతే వెయిట్ చేస్తా ఉన్నాము. ఇక్కడనైతే ఒక హోటల్ ఉంది, ఆ పోయి ఏమన్నా చెరింత ఇంత తింటాం, ఇంత తిని ఇక వెయిట్ చేస్తాం. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ టెన్ అయితే అవుతుంది. నిన్న మనకు ఫోన్ చేసినప్పుడు కరెక్ట్ రెండింటి వరకు రాకపోతే అన్లోడింగ్ కష్టము అని చెప్పేసి అయితే అన్నారు. ఇప్పుడైతే టూ టెన్ అయితే అవుతుంది. మరి రెండింటికి రాలేదని అన్లోడ్ చేయకుండా ఊరుకుంటారా మరి ఏంది అనేది అర్థం కావట్లేదు. ఫోన్ అయితే చేస్తే అక్కడ పక్కా పెట్టుకోండి, మనిషిని పంపిస్తాను అయితే అన్నాడు. And such a nice person వాళ్ళు అయితే, ఎందుకంటే నా కాటా చిట్టి దొరకలేదు, ఒక టన్ను ఎక్కువ ఉంది, ఇరవై ఒక టన్ను మనకు లోడ్ కదా. సో ఇరవై రెండు పాయింట్ రెండు వందలు అయితే పడ్డది. మరి కాటా చిట్టి దొరకలేదు, కాటా పెట్టియాలి, లోడ్ బండి కాటా పెట్టియాలి, ఎంటీ బండి కాటా పెట్టియాలి అని చెప్పేసి అడిగితే ఏ పర్లేదు ఎంత వచ్చింది వెయిట్ అన్నాడు. అంటే ఒక టన్ను వన్ పాయింట్ టూ ఎక్కువ వచ్చింది అని చెప్పేసి ఏం కాదులే ఇక పది కిలోమీటర్లు దూరంగా ఉందంట, ఏం కాదులేండి పది కిలోమీటర్లు ఏం వెళ్తారు పర్లేదులే కలిపి ఇచ్చేస్తాలే అని చెప్పేసి అయితే ఆయన అన్నాడు అన్నమాట. సో మనం వెయిట్ చేద్దాం ఇక మరి ఆ పర్సన్ వచ్చేంత వరకు అయితే. నెంబర్ గులంబర్, గులంబర్ కా మతలబ్
गुलम्बर। हाँ जी, और सुनिए ना, ये गुलम्बर के यानी चौक।
చౌక్.
हाँ, अब देखिए हमको जाना है यहाँ से सीधे जाना है, ठीक है।
हाँ हाँ
वो गाड़ी मुड़ रही है तो आगे से बढ़कर मुड़िएगा, आपका तो राइट उधर से हुआ, तो अगर मुड़ जाएगा उधर से, उधर ठेला है देख रहे हैं, और उसी में घुसना है हमको, तो इधर से सीधे घुसा दीजिए।
हाँ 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 हाँ.
ఆ కారు పోయే దాంట్లో కొత్త అంటాడుగా. గల్లీ అయితే చిన్న గల్లీ రా నాయన.
ఇదే గల్లీలో ముందు రైట్ సైడ్లో ఒక టెంపుల్ అయితే ఉందన్నమాట. సో మన బండి అయితే రివర్స్లో ఈ మనకు కనిపిస్తున్న ఆర్చ్ అయితే ఉంది కదా, ఆ ఆర్చ్ లోపలికి అయితే రివర్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఆ ఆర్చ్ లోపలనే మనకు స్ట్రైట్గా వెళ్ళిపోతే టెంపుల్ అయితే ఉంటది. అండ్ మన బండి లోడ్ దించాల్సిన ఆ ఓనర్ షాప్ కూడా అక్కడనే ఉంటది. షాప్లో ఒక్క షాప్లోనే మనకు దగ్గర దగ్గర రెండు బండ్ల లోడ్ దిగే అంత ప్లేస్ అయితే ఉందన్నమాట. మనకు రెండు బండ్లు అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఈ రోజు అయితే మనది వచ్చింది కదా, ఇంకోటి తమిళనాడు నుండి తమిళనాడు వెహికల్ అయితే వస్తుందంట సేమ్ ఇదే లోడ్ తోటి. అండ్ మనకు ఈ రోజు అన్లోడ్ అయిపోద్ది. ఒకవేళ శుక్రవారం తమిళనాడు బండి వస్తే ఆ బండి అయితే అన్లోడ్ అయితే అవ్వదు. మనకైతే రేపు అంటే వాస్తవానికి సగం సగం దించుకునే వాళ్ళు, తెల్లారితే శుక్రవారం అని చెప్పేసి ఒకటేసారి మొత్తం లోడ్ అయితే దింపేసుకున్నారు. కొంచెం నార్మల్గా నైట్ పదింటి వరకు కూడా అన్లోడ్ అయితే చేశారనమాట. నార్మల్గా హమాలీలు అయితే అంతసేపు ఉండరు కదా, కాకపోతే కొంచెం అమౌంట్ ఎక్కువ ఇచ్చేసి మొత్తం బండి మొత్తం అన్లోడ్ అయితే ఒకటే రోజు అయితే చేపించుకున్నారు అనమాట ఓనర్ గారు.
గోపాల్ గంజ్ గంజ్లో ఒక చిన్న గల్లీలో మన బండి అయితే పెట్టేయడం జరిగింది. తాడైతే ఇప్పుతున్నాం. తాడిప్పినాక అన్లోడ్ అయితే స్టార్ట్ చేస్తారు. మొత్తం అన్లోడ్ అవుద్దా మరి సగం అయి సగం పక్కన పెడతారా అనేది డౌట్, చూడాలి ఇక. తాడైతే మొత్తం తప్పించేసే మనకు అన్లోడ్ వచ్చేసి ఇందులో లోపలికి అయితే చేసుకుంటారంట. కొంచెం వెనక పెట్టాలి మొత్తం తాడిప్పేశాక. ఇక్కడ పైన వైర్లు ఉన్నాయి అండ్ ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఉంది కాబట్టి కొంచెం ముందుకే పెట్టి తాడైతే ఇప్పుకో అన్నారు. తాడిప్పేసుకొని ఈ పట్టా తీసేసినాక బ్యాక్ సైడ్ ఈ ప్లేస్లో మనకు బండి అయితే పెట్టేసేయాలి. పొద్దున మనం వస్తుంటే చెట్టు కొమ్మ దాకి ఈ బస్తా చినిగింది, అలాగే రెండు కాయలు అయితే కింద పడ్డాయి. అదృష్టవశాత్తు ఇట్నుండి ఎవరు రాలే ఆ టైంలో, లేకపోతే నెత్తి మీద పడి నెత్తి పగిలి చచ్చు. ఇక్కడ మాతాజీ ఆలయం అయితే ఉందంట, ఒకసారి అయితే వెళ్ళి చూసి అయితే వద్దాం. సాక్షి చూడండి, ఇందులోనే బైక్స్ అయితే వేసుకొని వెళ్తా ఉన్నారు. ఇదే టెంపుల్ ఇక్కడ ఫేమస్ అంట ఈ చుట్టుపక్కల ఏరియాలో. మంచి మంచి పెద్ద పెద్ద పండుగలు కూడా జరుగుతాయంట. స్వయంభూ అనుకుంటా నాకు తెలిసి. మనం స్నానం చేయలేదు కదా ఇవాళ, ఇక లోపలికి వెళ్ళే అవకాశం అయితే లేదు. సో ఇది టెంపుల్, ఇక్కడ చుట్టూ షాప్స్, చాలా ఫేమస్ టెంపుల్ అంట. అందుకే ఒక లోడు లోడు కాయ మొత్తం వచ్చింది ఇక్కడికి. చూద్దాం అట్లా దగ్గరికి అయితే వెళ్ళి. నైట్ అయితే ఇక్కడ చాలా రద్దీ ఉంటదంట, చాలా మంది భక్తులు వస్తారంట. బ్యాక్ సైడ్ మళ్ళీ మొత్తం ఫారెస్ట్, దేవుని మాన్యం అనుకుంటా మేబీ. జై మాతాది. అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. నాకు తెలిసి మొత్తం ఈ రోజు ఒక రోజే అన్లోడ్ అయితే అవుద్ది, ఎందుకంటే రేపు మళ్ళీ ఇంకో తమిళనాడు వెహికల్ అయితే వస్తుందంట. అందుకనే మనం ఈ రోజు రమ్మని అయితే చెప్పారనమాట. సో ఈ రోజు ఈ బండి అన్లోడ్ చేసుకుంటే రేపు వాళ్ళు తమిళనాడు బండి అయితే అన్లోడ్ చేసుకుంటారంట. నైట్ ఏ టైం అయినా అన్లోడ్ అయితే చేస్తామని అయితే అన్నారు. నాకైతే నమ్మకం లేదు దొర, నైట్ వరకు అయితే చూడాలి. అప్పటి వరకు అయితే చూసి మరి అన్లోడ్ అయితేనే అయినట్టు. అందుకనే లోడింగ్ కూడా ఎవరికైతే ఇప్పటివరకు అయితే ఫోన్ చేయలేదు. మొత్తం ఇక లాస్ట్ ఇంకో రెండు మూడు నెట్లు ఉన్నాయనగా ఫోన్ చేసుకుంటే బెటర్. మొత్తం ఈ విధంగా మనకు లోపల గోడౌన్లో అయితే వేసుకుంటా ఉన్నారు బస్తాలు. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది. మన vehicle almost seventy percent unload అయితే అయిపోయింది. నైన్ థర్టీ వరకు అయితే మొత్తం పూర్తిగా అన్లోడ్ అయిపోతే కిరాయి తీసుకొని ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోదాం. మనం వచ్చేసి లోడ్ అయితే ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం. లోడింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. లోడ్ డీటెయిల్స్ అయితే నేను రేపటి వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.
జై శ్రీరామ్. సో మొత్తానికి అన్లోడ్ అయితే అయిపోయింది. మనం అయితే మళ్ళీ లోడింగ్ అయితే ఆల్రెడీ సెట్ చేసేసాను.
డైరెక్ట్ లోడింగ్ లొకేషన్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక నాన్ స్టాప్గా పోవడం రావడం వల్ల మనం అయితే వంట అయితే ఏం చేసుకోలేదు, తెలుసు కదా మీకైతే. బయటనే మళ్ళీ తినాలి, ఏమన్నా తినేసి బయలుదేరుతాం. టైం వచ్చేసి పది అవుతుంది. చిన్నగా వెళ్ళేసి ఇప్పుడు మన loading location almost one eighty kilometres Gorakhpur అవతల ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడనే పడుకుందాం. మధ్యలో ఏమైనా తినేసి బయలుదేరుతాం. ఇవాళ పొద్దుగాల నాలుగింటి నుండి మధ్యాహ్నం మూడింటి వరకు నాన్ స్టాప్ డ్రైవింగ్ అయితే చేసిన. కొంచెం హోటల్ దగ్గరికి అయితే వెళ్ళేంత వరకు నడిపేసి ఇక తమ్మునికి ఇచ్చేస్తా గూగుల్ మ్యాప్లో లొకేషన్ సెట్ చేసి. అంటే ఆల్రెడీ మనకు వాళ్ళు అయితే పంపించారన్నమాట లొకేషన్. ఆ లొకేషన్కి వెళ్ళిపోతే సరిపోయింది. తెల్లారిసరికి లోడింగ్ స్టార్ట్ చేస్తారు రేపు. అయితే రేపు ఇక్కడ సెలవు ఏం కాదంట, కాకపోతే అక్కడ టెంపుల్ అయితే చూశారు కదా మీరు, ఆ గుడిలో శుక్రవారం భక్తులు ఎక్కువ వస్తారు కదా, రద్దీ జామ్ ట్రాఫిక్ జామ్ ఘోరంగా అవుతుంది అని చెప్పేసి రేపటికి అన్లోడ్ కాదని అయితే చెప్పాడు అనమాట. మనం వచ్చేసి సెలవు అయితే అనుకున్నాం, కాకపోతే సెలవు కాదంట. అండ్ ఇంకోటి తమిళనాడు బండి వస్తుందంట రేపు. ఆయన వచ్చినా పాప ఆయనకైతే అన్లోడ్ కాదు, ఒక రోజు ఆగాల్సిందే. మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది, కిరాయి ఇట్లా తీసేసుకున్నాం, బయలుదేరుతా ఉన్నాము. వచ్చేటప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ సందులో, పోయేటప్పుడు ఒక్కరు లేరు. మనం ఇక్కడ నుండి రైట్ సైడ్కి వెళ్ళిపోతే డైరెక్ట్ హైవే వస్తుంది. ఆ హైవేలో మనం గోరఖ్పూర్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. గోరఖ్పూర్ హైవే అన్నమాట అది. సరిగా అన్న ఎమ్మటే అన్లోడ్ అయ్యి ఎమ్మటే లోడ్ దొరికితే ఆ ఫీలే వేరప్ప. మరి గైస్ వీడియో అయితే ఈరోజు మొత్తం టెన్షన్ టెన్షన్ అసలు. పొద్దుటి నుండి ఓ చిన్న చిన్న రోడ్లలో వచ్చి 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 ఇక్కడికి వచ్చినాక నైట్ సరిగా నిద్రలేక ఇక్కడికి రాగానే అట్లా ఒరిగినా అట్నే నిద్రపోయినా, వీడియో అయితే ఎడిట్ చేయలేదు. మళ్ళా కాసేపు ఒక అర్ధ గంట పండుకున్నానో లేదో మళ్ళీ వచ్చి అన్లోడ్కి అయితే పెట్టేసి అని చెప్పేసి అయితే అన్నారు. అన్లోడ్కి పెట్టమనగానే డైరెక్ట్ మళ్ళీ ఊరికి బండి అన్లోడ్కి అయితే పెట్టేసినాం. మాకు కొంచెం లేట్ అయితే మాత్రం ఈరోజు అన్లోడ్ అవ్వకపోవు. ఈరోజు అన్లోడ్ అవ్వకపోతే రేపు ఉత్తిగానే ఖాళీగా పండుకోవాల్సి వచ్చి ఇక్కడనే. అందుకనే అంత స్పీడ్గా ఉరికొచ్చినాం అన్నమాట. ఏదైతే అదైందని చెప్పేసి జెట్ స్పీడ్ ఉరికొచ్చినాం.
సో రోటీ తినేసి మళ్ళీ కంపెనీ దగ్గరికి అయితే బయలుదేరాము. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అనమాట. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.